నా మాట. కలిమికి లేమికి అనాదిగా సంఘర్షణ. ఉన్నవారికి ఎంత ఉన్నా ఇంకా ఆర్జించాలనే తాపత్రయం. లేమివారికి మనుగడను ప్రశాంతంగా సాగించాలనే ఆరాటం. మంచి స్నేహితుల మధ్య ఎన్నటికీ అరమరికలు ఉండవు. విద్యార్థి దశలో ధనబలం ఉన్నవాడు తాను చేసిన తప్పును పేదవానిపై రుద్దగలడు. కాని గురువుల దృష్టిలో విద్యార్థులందరూ సమానులే. వారు ధర్మబద్ధంగా వర్తిస్తారు. మంచి గురుశిష్యుల అనుబంధం వారిరువురికి ఎన్నటికీ మధురానుభూతి. ఇరువురు యువతీ యువకుల మధ్యన ఏర్పడే ప్రేమకు కలిమిలేములకు సంబంధం లేదు. అందుకే పెద్దలు ప్రేమ గుడ్డిదని అన్నారేమో. కాలగమనం చాలా ఎంతో ప్రభావం కలది. దాని గమనంలో రాజు కింకరుడు కావచ్చు, కింకరుడు రాజు కావచ్చు. అంతా దైవనిర్ణయం. కలవారి యువతికి కలిమిలేని యువకునిమీద ప్రేమ కలిగితే పర్యవసానం ఎలా ఉంటుంది? ఈ ప్రశ్నకు జవాబే ఈనా మదిలో మల్లెలమాల నవల. ఇట్లు రచయిత ChCSSarma.